idtv మన ఉనికి మన వాణి.
భారత సైన్యం చేపట్టిన operation sindoor పేరు ఇప్పుడు బాలీవుడ్ను ఊపేస్తుంది. దేశభక్తి నేపథ్యంలో సినిమాలు తీసేందుకు దర్శక నిర్మాతలు ఈ టైటిల్ కోసం పోటీ పడుతున్నారు. కేవలం 2 రోజుల్లోనే 30కి పైగా దరఖాస్తులు రావడం విశేషం. ఇంతకీ ఏమిటా హడావిడి? operation sindoor పేరుతో సినిమాలు తీయడానికి ఎందుకు ఈ పోటీ? ఇప్పుడు చూద్దాం. భారత సైన్యం ఉగ్రవాదంపై చేస్తున్న పోరాటానికి గుర్తుగా చేపట్టిన operation sindoor ఇప్పుడు బాలీవుడ్లో హాట్ టాపిక్గా మారింది. ఈ ఆపరేషన్ పేరుతో సినిమాలు తీసేందుకు దర్శక నిర్మాతలు పోటీ పడుతున్నారు. Operation Sindoor, mission Sindoor, Sindoor the revenge ఇలా రకరకాల టైటిల్స్తో నిర్మాతలు Indian Motion Pictures Producers Association, Film and Television Producers Council వంటి సంస్థలకు దరఖాస్తులు పెట్టుకున్నారట. కేవలం 2 రోజుల్లోనే 30కి పైగా టైటిల్ రిజిస్ట్రేషన్ దరఖాస్తులు వచ్చాయని తెలుస్తుంది. రానున్న రోజుల్లో ఈ సంఖ్య 50 నుంచి 60 వరకు పెరిగే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. ఈ విషయాన్ని IMPPA కార్యదర్శి అనిల్ నాగ్రత్ స్వయంగా తెలిపారు. ఇది భారతదేశానికి గర్వించదగ్గ విషయం కాబట్టి చాలా మంది ఈ కథను సినిమాగా తీయాలని ఉత్సాహం చూపిస్తున్నారని ఆయన అన్నారు. టైటిల్ కోసం ఎవరైనా ఎన్ని దరఖాస్తులైనా చేసుకోవచ్చు, కానీ మొదట ఎవరు దరఖాస్తు చేసుకుంటే వారికే టైటిల్ కేటాయిస్తామని నిర్వాహకులు స్పష్టం చేశారు. గతంలో కార్గిల్, ఉరి దాడులు జరిగినప్పుడు కూడా ఇలాగే టైటిల్ కోసం పోటీ నెలకొంది. టైటిల్ నమోదుకు సాధారణ రుసుము 300 రూపాయలు ప్లస్ GST కాగా అత్యవసరంగా కావాలంటే 3000 రూపాయలు ప్లస్ GST చెల్లించాల్సి ఉంటుంది. టైటిల్ పొందిన తర్వాత 3 ఏళ్లలో సినిమా తీయకపోతే ఆ టైటిల్ను రద్దు చేస్తారు. ఇదిలా ఉంటే రిలయన్స్ ఇండస్ట్రీస్తో పాటు మరో 5 సంస్థలు ఇదే పేరుతో ట్రేడ్ మార్క్ రిజిస్ట్రేషన్ కోసం కూడా ప్రయత్నించాయి. అయితే దేశానికి గర్వకారణమైన విషయంపై వ్యాపారం చేయాలనుకునే ఉద్దేశంతో రిలయన్స్ సంస్థ తన దరఖాస్తును వెనక్కి తీసుకుంది. అయితే దేశానికి గర్వకారణమైన విషయంపై వ్యాపారం చేయకూడదనే ఉద్దేశంతో రిలయన్స్ సంస్థ తన దరఖాస్తును వెనక్కి తీసుకుంది. మొత్తానికి operation sindoor పేరు బాలీవుడ్లో భారీ క్రేజ్ను సంపాదించుకుంది. మరి ఏ నిర్మాత ఈ టైటిల్ను సొంతం చేసుకుంటారో చూడాలి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం idtvని సబ్స్క్రైబ్ చేసుకోండి.